నిన్ను ప్రేమించే దేవుడు ఎప్పటికి ఏమేమి కావాలో, ఏ స్థితిలో ఏది అందాలో, ఏ విధంగా ఎక్కడ ఏ ఘట్టంలో నిన్ను సేవ్ చేసుకోవాలో ఆయనకి బాగా తెలుసు. ఆయనకి తెలుసు అని నువ్వు ప్రార్థించకుండా ఉండకూడదు. నువ్వు ప్రార్థించాలి, దేవుణ్ణి అడగాలి, అదే నీ పని. ఎందుకంటే అబ్రహాము కనులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న పొటేలు కనపడింది. అలాగే మోషే చేతులు పైకెత్తి దేవా ఏం చేయాలనంగా సముద్రం రెండు పాయలై దారిచ్చింది. ఈ అద్భుతాలు జరిగిన ప్రతి ఘట్టంలో ప్రార్థన ఉంది చూడండి. ఎస్తేర్ను రాణి చేసిన దగ్గర కూడా మొర్దెకై ప్రార్థన ఉంది. ఇప్పుడు నేను చెప్పిన ఘట్టాలన్నిటా కూడా ప్రార్థన ద్వారానే అన్నిటిని అందుబాటులోకి తెచ్చాడు. కావాల్సినవన్నీ ముందే రెడీ చేసి పెట్టాడు. ఇప్పుడు చెప్పండి, మనకు కావాల్సినవన్నీ ముందే రెడీ చేయబడ్డాయా లేవా? చేయబడ్డాయి అనే విశ్వాసం ఎంతమందికి ఉందో చేతులు ఎత్తండి. కొంతమంది మా అమ్మాయికి ఈడు మించిపోతుంది, పెళ్లి కాలేదని బాధపడతారు. ఆమెకి తగ్గ భాగస్వామిని రెడీ చేసే పెట్టాడు. ఆ సమయం వచ్చినప్పుడు ఆ కార్యాన్ని జరిగిస్తాడు ఆయన. దానికోసం గందరగోళం అవ్వాల్సిన అవసరమే లేదే. కనీసం నా తల్లిదండ్రులు కూడా చింత లేదు నా జీవితాన్ని గురించి అని నువ్వు అనుకుంటే వాళ్ళకి చింత లేకపోవచ్చు, దేవునికి ఉందిగా. అట్లాగే ప్రతి విషయంలో అన్నీ ముందే సిద్ధపరచబడ్డాయి. అప్పుల్లో ఉన్నావు, విడుదల కోసం దారులు ముందే రెడీ చేయబడ్డాయి. జబ్బులో ఉన్నావు, స్వస్థత కొరకు దారులు ముందే రెడీ చేయబడ్డాయి. ఇది శరీర సంబంధమైన అవసరాలకైనా, ఆత్మ సంబంధమైన సమస్యల్లో నువ్వు ఉంటే అందులో నుంచి విడుదల కొరకైనా ప్రేమగల దేవుడు ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాడు. ప్రార్థన ద్వారా నీకు అందిద్ది. రెండవది సమయానుకూలముగా అందిద్ది. మొట్టమొదటిది ముందే సిద్ధపరచబడ్డాయి. రాసుకో, ఇంట్రెస్ట్ ఉంటే పెన్నుతో రాసుకో, లేకపోతే మనసులోకి తీసుకో. దేవుడు నీకు కావలసిన సమస్తము ముందే సిద్ధం చేశాడు. నువ్వు చెబితే అప్పుడప్పుడు ఏదో తిప్పలు పడి ఇంత లేటుగా చెబితే ఎట్లా అమ్మాయి, ఎట్లా అబ్బాయి, నాకు ఎంత రిస్క్ అవుతుంది అనే ఫీల్ అయ్యేదేం లేదు. తల్లి గర్భములో పసికందుగా నువ్వు ఉండినప్పుడే, తల్లి గర్భంలోంచి బయటికి రాగానే నీ కడుపు ఆకలి తీర్చడానికి అమ్మ దగ్గరే నీకు ఆహారాన్ని రెడీ చేసిన మేధావి ఆయన. నువ్వు రెడీ చేసావా లేకపోతే మీ అమ్మ రెడీ చేసిందా, మా అమ్మ రెడీ చేసిందా? చెప్పు, ఎవరు రెడీ చేశారు? కనటం స్టార్ట్, పాల ఉత్పత్తి స్టార్ట్ అయింది. వెంటనే పాలు తాగుతాడు.
చూడు, ఏమీ తెలియని వాడికి పాలు ఎట్ట తాగటం తెలుసు అర్థం కాదు నాకు ఇప్పటికీ డౌటు. పుట్టిన బిడ్డ మళ్ళీ ఏమీ తెలియదు. మళ్ళీ ఆవు దూడని చూడండి మీరు, అప్పుడే పుట్టిద్ది తల్లి దగ్గర పోయి, ఇక ఆ ఒక్కటి తెలుసు, ఇంకేం తెలియదు. అంతవరకు జ్ఞానం ఉండేటట్టు పెట్టాడు. కడుపులో నుంచి నువ్వు బయటికి వచ్చిన తర్వాత నీకు ఆకలి అయిద్ది, ఆ ఆకలి తీరడానికి నీకు ఆహారాన్ని ఆయనే రెడీ చేశాడు. అయ్యా, పసికందుగా ఉన్నప్పుడే నీ కడుపు చూసి ఫుడ్ రెడీ చేసిన నా తండ్రి, ఇంత అయ్యావే, ఈ స్థితికి వచ్చావే, ఆయన రక్తంలో కడగబడ్డావే, ఆయన ఏదో నీకు అన్నం పెట్టడా? ఈ దశలో నీ కడుపు కొడతాడా? ఈ దశలో నీకు ఉపాధి ఇవ్వడా? ఈ దశలో నీకు బ్రతుకు తెరువు చూపించడా? చూపించడు? తప్పకుండా చూపిస్తాడు. మళ్ళీ చెప్తున్నా, ఆయన ప్రేమ గల దేవుడు. నాస్తికుడికే అన్నం పెడుతున్న ఆయన ఆయన నీకెందుకు పెట్టాడు? దేవుడు లేడు, ఎవడ్రా దేవుడు అన్నోడికే అన్నం పెడుతున్నాడు ఆయన. ఏం చేస్తావు, ఎందుకు పెడుతున్నావు దేవా? వాడికి అసలు కూడు పెట్టకుండా సాగు కొట్టాలా నువ్వు? వాడేంది నిన్ను అంత మాటలు వాడికి అన్నం పెడుతున్నావు ఏంటంటే ఏమంటాడు తెలుసా? ఏం చేద్దాంరా కన్నాను, వాడు మెంటలోడు అయ్యాడు, మరి ఏం చేయాలో? మెంటలోడు అని తల్లి పోగొట్టుకోదుగా, మరి ఎక్కువగా చూసుకుంటుంది, అట్లనే నేను కూడు పెడుతున్నాను రా వాడికి అంటాడు. దేవుడు లేడనే నాస్తికుడిని ఏ లిస్టులో వేశారో తెలుసా? మెంటలోళ్ళ లిస్టులో వేశారు. వాళ్ళతో వాదించడం కూడా వేస్ట్, నేను వాదించనుగా మెంటలోళ్ళతో. ఆ దేవుడు లేడనే అన్న మాటతోనే I am mental patient అని చెప్పకనే చెప్పుకుంటున్నాడు. ఇక మైండ్ బాగున్నాడు ఎవడు మానసిక రోగితో మాట్లాడు కాబట్టి నేను మాట్లాడినా. ఆడు మెంటలోడని తెలిసి మన ఎట్ట మాట్లాడతాడు నాకు అర్థం కాదు. కాబట్టి దేవుడు ఉన్నాడు, ఆయనే నిన్ను నన్ను నిర్మించాడు. ఆ ప్రభువే నీకు నాకు కావలసిన సమస్తాన్ని ముందే సమకూర్చాడు. ఇది నగ్న సత్యం. దేవుణ్ణి ఎరగని నాస్తికుడికి సైతం అన్నం పెట్టే నా తండ్రి దేవుణ్ణి ఎరిగి ఆయన్ని ప్రేమించి సేవించి గోజాడుతున్న నీకు మరి నిశ్చయముగా సహాయం చేస్తాడు. Don't worry. ఎంతమంది ఈ మాట తీసుకున్నారు? ఇంకా దడపడితే నాకు సంబంధం లేదు, ఇక మిమ్మల్ని కూడా మెంటలోళ్ళు అనుకోవాల్సి వచ్చింది నేను. దేవునికి మహిమ. లేదన్నయ్య నాకు క్లియర్గా అర్థమైంది, ఇక నాకు టెన్షన్ లేదు, చాలా వందనాలంటే ప్రశాంతంగా ముగిస్తా.
ఫస్ట్ పాయింట్ చెప్పా, అన్నీ రెడీ చేయబడ్డాయి, ఒకటి షరతు, ప్రార్థించు. రెండవ షరతు, దేవుని బిడ్డగా నువ్వు ఉన్నావు గనుక ఆయన స్వస్థత, ఆయన సహాయము, ఆయన దీవెన, ఆయన సమృద్ధి, ఆయన అసహించుకునే పాపమును విసర్జించు. ఇది పథ్యం. పాపమేమో పథ్యం, పాపమేమో పథ్యం అండి. మనకి పసికెర్లోడికి పథ్యాలు ఉంటాయే, అర్థమైందా? పసికెర్లు వచ్చిన వాడికి పథ్యాలు ఉంటాయా ఉండవా? ఏది పడితే తినొచ్చా? తింటే ఏమేం తినకూడదు చాలా ఉండేలే. పసికెర్లు అయిన వాడికి పథ్యాలు ఉన్నట్టు క్రీస్తు బిడ్డలంగా మనకు పథ్యం ఏంటో తెలుసా? మనకేం పద్నాలుగు పథ్యాలు లేవు, ఒకటే పథ్యం, పాపమును విసర్జించటమే మన పథ్యం. మన పథ్యం దాని జోలికి పోకూడదు. ఏది పాపమో ఎందుకు పాపమో నీకు తెలుసు, నీ మనస్సాక్షికి తెలుసు. అదొక్కటి చూసుకో జాగ్రత్తగా. డైరెక్ట్గా చెబుతున్నా, ఎగస్ట్రాలు చేయకుండా చూసుకో. ఇంకా అర్థం కాకపోతే నేను చేయగలిగింది ఏం లేదు. ఎగస్ట్రాలంటే ఏంది? తేడాలు, తేడా వ్యవహారాలు, ముసుగుల వ్యవహారాలు, అవి మానుకో, అవి నచ్చవు. దేవుణ్ణి ప్రేమిస్తే, దేవుణ్ణి విశ్వసిస్తే, దేవుని యందు భయం నీకుంటే క్యారెక్టర్ని కాపాడుకో. నీ వల్ల కాలేదు ఆ శక్తి దేవుణ్ణి అడుగు. నాకైతే నీకు ఇష్టంగా బతకాలని ఉందయ్యా, ఏ దరిద్ర కొట్టు పని నేను చేయకుండా నాకు బలాన్ని అయ్యా, నాకు శక్తిని అయ్యా, నాకైతే ఇష్టం లేదు చెడిపోయిన పనులు చేయాలని, నాకు ఇష్టం లేదు, నేను అసహించుకుంటున్నా ఏసయ్యా, నీకు ఇష్టం లేదు, నాకు కూడా ఇష్టం లేదు, నాకు వద్దు, నేను నిలబడాలి, నేను పవిత్రంగా ఉండాలి, నాకు బలాన్ని ఇవ్వు అని అడుగు. ఆయనే శక్తి ఇస్తాడు. మనకు పథ్యమేమో పాపము, మనము చేయవలసినదేమో ప్రార్థన. రెండవది, ప్రార్థనలో అడుగు వాటి నెలను పొందామని నమ్మటం, విశ్వాసం. కొన్నిసార్లు మనం ఒకటి ప్రార్థన చేస్తే ఇంకో జవాబు వచ్చింది, అది కూడా జరిగిద్ది. ఏలియా బదరీ వృక్షం కింద కూర్చొని ఏం ప్రార్థన చేశాడు? ప్రభువా, ఇక ఇంతే చాలును, నా పితరుల కంటే నేనేమన్నా గొప్పోడినా, ఇంక ఇంతే చాలు, నా ప్రాణం తీసుకో అని మళ్ళీ ఎక్కువ ఇబ్బంది లేకుండా ఏకంగా పండుకున్నాడు కూడా, ప్రశాంతంగా తీసుకో అని.
పండుకున్నవాడికి ప్రాణం పోవాల, నిద్ర వచ్చింది, శుభ్రంగా నిద్రపోయాడు. ప్రార్థన ఏం చేశాడండి? ప్రాణం తీసుకోమని చేశాడు. జవాబు ఏమొచ్చింది? దూత వచ్చి, ప్రభువే ఏలియా లే, కూర్చున్నాడు. లేచి కూర్చున్నాడు. అక్కడ రొట్టెలు నీళ్లు ఉన్నాయి. ఆ రొట్టెలు తిని నీళ్లు తాగన్నాడు. చచ్చిపోవాలనుకున్నాడు, రొట్టెలు ఎందుకు? వాటిని చూడగానే ఆకలైనట్టుంది పాపం. తిన్నాడు, నీళ్లు తాగాడు, మళ్ళీ పండుకున్నాడు. ప్రార్థన ఏం చేశాడు? ప్రాణం తీసుకోమని చెప్పాడు. ఈయనేం చేశాడు? ఫుడ్ పెట్టాడు. ప్రాణం తీసుకోవని ఆయన ప్రార్థన చేస్తే ఏం జవాబు చూడు ఎట్టుందో. తర్వాత చదువుకోలేదని ముందు తినమ్మా అన్నాడు. కొన్నిసార్లు మనం ఒకటి ప్రార్థన చేస్తే ఒకటి వస్తుంది జవాబు. దాని అర్థం ఏంటో తెలుసా? నువ్వు చేసిన ప్రార్థనకి జవాబు తర్వాత ఇస్తాను, ముందు నీకు ఇది అవసరం, ఇది చూసుకోమని ఇస్తాడు జవాబు. ఇస్తాడు. అర్థమయ్యే చప్పట్లు కొడుతున్నారా? అర్థం కాకుండా ఆనందం వచ్చి కొడుతున్నారా? Thank you. క్లియర్గా అర్థమైందిగా? ఏది అవసరమో నాయనకు తెలుసు, మన నాన్నకు తెలుసు. కొన్నిసార్లు మనం అడిగింది రాదు, మనం అడగంది వచ్చింది. ఫుడ్ అడిగాడా, సావు అడిగాడా? అందరు చెప్పండి. మరి ఏది ఇచ్చాడు? రెండుసార్లు, ఒకసారి కాదు రెండు సార్లు పెట్టాడు. చివరికి అసలు చావు ఇలా శరీరంతోనే ఆవంతుని పైకి తీసుకున్నాడు. ఏందనుకున్నా మరి? రెండుసార్లు రొట్టెలు పెట్టి, ఏలియా లే, లేచి నీ నడుము కట్టుకో, నీ శక్తికి మించిన ప్రయాణం ఉందన్నాడు. ఆ ఆహార బలం, రెండుసార్లు తిన్న రొట్టెల బలం నలభై రోజులు ఆహారం లేకుండా ప్రయాణం చేశాడు. రెండుసార్లు తిన్నాడు రొట్టెలో, ఆ బలంతో నలభై దినములు నలభై దివారాత్రములు ప్రయాణం చేశాడు. ప్రియమైన బిడ్డలారా, నేను అడిగింది రాదు, వేరే వేరే ఏం వస్తాయి ఏంటంటే అవి అవసరం. నువ్వు అడిగిన దానికి టైం ఉండొచ్చు, లేకపోతే పనికి మాలింది అడిగి ఉండొచ్చు, అది నీ కొంపే ముంచవచ్చు. కాబట్టి నువ్వు ఒక్కోసారి ఒకటి అడిగితే ఒకటి వచ్చింది. ఎందుకు ఎలా వచ్చింది అనొద్దు. ఎందుకంటే నిన్ను ప్రేమించే తండ్రి నీకేది క్షేమమో ఎరిగి నీకు సహాయం చేస్తాడు. అడిగింది ఇస్తాడు. కొన్నిసార్లు నువ్వు అడిగింది కరెక్ట్గా ఉంటే, యుక్తమైంది అయితే, నీ క్షేమమైంది అయితే తప్పకుండా ఇస్తాడు. కొన్నిసార్లు నువ్వు అడిగింది ఒకటైతే ఇంకొకటి వచ్చింది.
అయినా సరే నేను అడిగాను, నా తండ్రి ఇస్తాడు, జవాబిస్తాడు అనే విశ్వాసం. ప్రార్థన ఎప్పుడు చేసినా తప్పకుండా జవాబు పొందుతానని విశ్వసించి చేయాలి. కాబట్టి ప్రియులారా, ముందే సిద్ధపరిచాడు, తగిన కాలం ముందు అన్నీ నీకు అందేటట్టు చేస్తాడు. ఈ విశ్వాసము గలవారైతే కలవరము, ఆవేదన, కృంగుబాటు, నిరాశ, నిస్పృహ, నిరుత్సాహం దరిచేరవు. మనం పరిగెత్తితే పొద్దుపోయిద్దాయా? పెద్దగా చెప్పండి. తొందరగా నాకు సాయంత్రం నాలుగు కావాలి అని ఇటు అడ్డం పడి పరిగెత్తు. ఎందుకురా పరిగెత్తుతున్నా, టైం తొందరగా అయిద్దని అంటే ఎంత కావాలరా నీకు టైం? సాయంత్రం నాలుగు కావాలి. నాలుగు కావాలని ఇప్పుడు పరిగెత్తుతున్నాయా? నువ్వు ఎంత పరిగెత్తినా, ఎన్ని కిలోమీటర్లు పరిగెత్తినా, దేవుడు నియమించిన నియమం ప్రకారం సెకండు, నిమిషము, గంట అన్నీ గడుస్తానేరా సమయం గడిచేది. నువ్వు పరిగెత్తితే పోదు. అలాగే మనం తిప్పలు పడి గందరగోళం అయిపోతే ఏదో అయిపోదు. మనం పట్టాల్సిన వాడిని పట్టాల పట్టు, ఆయన కదిలితే అయిద్ది బలమైన కార్యం. నా లైఫ్లో నేను ఎరిగిన అనుభవం ఇది. ఇప్పటికీ నేను చేసేది అదే. ఏదైనా సరే నాకు సాధించి పెట్టగలడు నా దేవుడు, నా నమ్మకం అది. నాతో ఉన్న వాళ్ళతో ఎప్పుడు నేను చెప్పే మాట అది. నాకెప్పుడు ఏది కావాలో దాచిపెట్టుంచుతాడు రా నా దేవుడు అంటాను, నా దేవుడు అంటాను, నా దేవుడు అంటాను. నాకెప్పుడు ఏది కావాలో దాచిపెట్టుంచుతాడు రా పిచ్చోడా. నా తండ్రి నన్ను ప్రేమించే నా తండ్రి నా భోగాల కోసం, నా ఆనందాల కోసం కాదు, నా ఆశలు, నా ఊహలు, నా ఊటలన్నీ ఆయన కోసం ఉంటాయి గనక తప్పకుండా అన్నీ ముందే రెడీ చేసి పెడతాడు, రెడీ చేసి పెడతాడు.
ఆయన కోసం ఉంటాయి గనక తప్పకుండా అన్ని ముందే పెడతాడు.
అర్థమైందా? మీ ఆశలు, మీ ఊహలు ఒకవేళ మీ కూడా దేవునికి సంబంధించినవి ఉంటే తప్పకుండా మీకోసం కూడా రెడీ చేసి పెట్టాడు అంతే. క్లియర్గా అర్థమైందా?
క్లియర్గా అర్థమైందా?
అర్థమైతే చేతులు ఎత్తండి. ఇంకేం డౌట్ లేదుగా? ప్రార్థన చేస్తే అందాల్సిన సమయంలో అంద ఆయన అందిస్తాడు. ఓకేనా? ఇంకా ప్రశాంతంగా ఉంటారుగా, ఇంకా దడ ఆయాసాలు ఏమి ఉండవుగా.
ఆయాసాలు ఏమి ఉండవుగా.
రండి ఇప్పుడు మోకాళ్ళ మీదకి రండి,
రండి ఇప్పుడు మోకాళ్ళ మీదకి రండి.
నమ్మండి దేవుణ్ణి, నమ్మండి దేవుణ్ణి, నిన్ను ప్రేమించే ప్రభుని నమ్మండి, ప్రభుని నమ్మండి.
నమ్మండి దేవుణ్ణి, ప్రేమించే ప్రేమించే ప్రభుని నమ్మండి.
పాపమును విసర్జించండి, పాపమును విసర్జించండి.
పాపమును అసహించుకుందాం, పాపమును విసర్జిద్దాం, పరిశుద్ధ దేవుని పిల్లలంగా పవిత్రతను సాధన చేద్దాం, ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేద్దాం.
ప్రార్థనలో మనం అడిగినవి తప్పకుండా తండ్రి ఇస్తాడు.
ప్రార్థనలో మనం అడిగిన తప్పకుండా తండ్రి ఇస్తాడు.
ఇంకా చెప్పాలంటే అంతకంటే శ్రేష్టమైనవే ఇస్తాడు, శ్రేష్టమైనవి ఇస్తాడు, ఉన్నతమైనవి ఇస్తాడు.
ఇంకా చెప్పాలంటే అంతకంటే శ్రేష్టమైనవే ఇస్తాడు, శ్రేష్టమైనవి ఇస్తాడు, ఉన్నతమైనవి ఇస్తాడు, ఉన్నతమైనవి ఇస్తాడు.
ఆత్మీయ జీవితాన్ని బలపరచమని అడుగుదాం.
ఆత్మీయ జీవితాన్ని బలపరచమని అడుగుదాం.
శరీర క్రియలను జయించే శక్తినిమ్మని అడుగుదాం.
శరీర క్రియలను జయించే శక్తినిమ్మని అడుగుదాం.
దేవా, నిన్ను ప్రేమించి నీ సన్నిధిని వెతుకుతున్నాను, నాకు నువ్వు కావాలి అని అడుగుదాం.
దేవా, నిన్ను ప్రేమించి నీ సన్నిధిని వెతుకుతున్నాను, నాకు నువ్వు కావాలి అని అడుగుదాం.
నీ పాదాలు కావాలని అడుగుదాం.
నీ పాదాలు కావాలని అడుగుదాం.
వెండి బంగారాల కంటే నువ్వే కోరదగిన వాడవు తండ్రి అని అడుగుదాం.
బంగారాల కంటే నువ్వే కోరదగిన వాడవు తండ్రి అని అడుగుదాం.
నీ చల్లని చేతి స్పర్శ నాకు కావాలి అని అడుగుదాం.
నీ చల్లని చేతి స్పర్శ నాకు కావాలి అని అడుగుదాం.
నీ కోసం బ్రతకడానికి కావలసిన ఆరోగ్యము, ఆయుష్ నిమ్మని అడుగుదాం.
నీ కోసం బ్రతకడానికి కావాల్సిన ఆరోగ్యము, ఆయుష్ నిమ్మని అడుగుదాం.
నీ పని చేయటానికి, లోకానికి నిన్ను ప్రచురం చేయటానికి నాకు శక్తిని, జీవాన్ని ఇవ్వమని అడుగుదాం.
నీ పని చేయడానికి, లోకానికి నిన్ను ప్రచురం చేయడానికి నాకు శక్తిని, జీవాన్ని ఇవ్వమని అడుగుదాం.
స్వస్థపరచమని అడుగుదాం. నీ పరిచర్యలో వాడటానికి నాకు సమృద్ధిని ఇవ్వమని అడుగుదాం.
స్వస్థపరచమని అడుగుదాం. నీ పరిచర్యలో వాడటానికి నాకు సమృద్ధిని ఇవ్వమని అడుగుదాం.
దీనులకు, అనాథలకు, దిక్కులేని వారికి సహాయం చేయటానికి నా చేతులు పిడికిళ్ళు నింపమని అడుగుదాం.
దీనులకు, అనాథలకు, దిక్కులేని వారికి సహాయం చేయడానికి నింపమని అడుగుదాం.
దరిద్రత తొలగించమని అడుగుదాం.
తొలగించమని అడుగుదాం.
అప్పుల బాధలు తీసివేయమని అడుగుదాం. అప్పుల శాపమును తొలగించమని అడుగుదాం. దీనులకు సహాయం చేయటానికి, నేను భోగాలు అనుభవించడానికి కాదయ్యా, దీనులైన వారికి నీ ప్రేమను చూపటానికి, దీనులకు సహాయం చేయటానికి, నీ పనిలో తోడ్పడటానికి, నీ పనిలో వాడటానికి నాకు సమృద్ధినివ్వు, నాకు సమృద్ధినివ్వు. ఆర్థిక దారిద్ర్యం తొలగించు. నీ పిల్లలు అనేకులకు సహాయం చేయాలి ప్రభువా. నా చేతులు అనేకులకు ఇచ్చే చేతులుగా ఉండాలి ప్రభువా. ఈరోజు నేను అప్పులు అడుక్కునే స్థితిలో ఉన్నాను దేవా, అప్పులు అడుక్కునే స్థితిలో ఉన్నాను దేవా. నా చేతులు ఎదుటి వాళ్ళకి సాయం చేసే స్థితిలో ఉండాలి దేవా, సాయం చేసే స్థితిలో ఉండాలి. అడుగో, తప్పులేదు, ప్రార్థన చెయ్యి, ప్రార్థన చెయ్యి. ఆర్థిక దారిద్ర్యం తొలగిపోవాలని ప్రార్థన చేయి. శరీరములో రోగములు తొలగిపోవాలని ప్రార్థన చేయి. నా తండ్రి నమ్మదగిన వాడు స్వస్థపరుస్తాడు. ఆయన హస్తం నీ మీదికి వస్తే చాలు, బాగుపడతావు. అసలు మనకు అర్థమే కాదు, ఆశ్చర్యం, మనలో మార్పు జరిగిద్ది. మనకు అర్థం కాకుండానే ఆ సమస్య తొలగిపోవటం మనం చూస్తాం. నిజంగా అది ఎలా తగ్గిపోయింది, ఎలా పోయిందో అర్థం కాదు మనకి. వింతగా తీసేస్తాడు ఆయన.
ఆయన నీకు గుచ్చిన ముళ్ళు గాయం పరిచిందా? అయితే బాధపడకు. ముళ్ళు గుచ్చడమే కాదు, నొప్పి లేకుండా నీ ముళ్ళు తీసేయటం కూడా తెలుసు. కొంతమందితో మనం అంటాం కదా, అక్క నువ్వు ముళ్ళు తీస్తే అస్సలు నొప్పి ఉండదు అక్క, అన్న నువ్వు ముళ్ళు నా కాలికి ముచ్చుకున్న గుళ్ళు నువ్వు ఆ ముళ్ళు నువ్వు తీస్తే అసలు నొప్పి ఉండదన్నా అని కొంతమందితో మనం అంటాం. నిజంగా యేసయ్య మన ముళ్ళు తీసినప్పుడు మనకి నొప్పి ఉండదు. నొప్పి లేకుండా మనల్ని బాగు చేసే మహనీయుడు యేసు. నేను మొనగాడినని చెప్పట్లా, నేనేదో మిమ్మల్ని తాకుతాను మీరు బాగుపడతారని నేను నన్ను నేను మీ ముందు గొప్ప చేసుకోవట్లా, ఎచ్చులు పడట్లా. నాకైనా మీకైనా దిక్కు యేసయ్యే. ఆయన నీ మీదికి వస్తే, ఆయన హస్తం నీ మీదికి వస్తే బాగుపడతావు. సంవత్సరాల దరిద్రత వదిలిపోతుంది. మోకాళ్ళు వేసి ఆయన పాదాలు పట్టుకో, కన్నీళ్లతో ఆయన పాదాలు పట్టుకో. ఏ వేదన నిన్ను కృంగతీస్తుందో, ఏ సమస్య నిన్ను అల్లాడిస్తుందో, నువ్వు నలుగుతున్నటువంటి ఆ ఆవేదన అంతటిని కూడా నా తండ్రి తొలగించున్నట్లు, నువ్వు తప్ప నాకు దిక్కులేదయ్యా, నువ్వు సాయం చేయకపోతే నా వల్ల కాదయ్యా, నేను నిలవలేను, గెలవలేను, నా పక్షాన నువ్వు కదిలితేనే తండ్రి అని అడుగుమా, అడుగమ్మా. వేరే ఆలోచనలు ఏమి రానియొద్దమ్మా, మనసారా యేసయ్యను అడుగుమ్మా, అడుగమ్మా, కన్నీళ్లతో అడుగు తల్లి, అడుగు నాన్న. వేరే ఆలోచనలు ఏం చేయొద్దు నాన్న. కళ్ళు మూసే నాన్న, కళ్ళు మూసి ప్రార్థన చేయి నాన్న. ప్రాబ్లం ఉంటే కళ్ళు మూసి ప్రార్థన చేయి నాన్న. ఏ సమస్యతో నలుగుతున్నావు? ఇది దేవుని సంచరిస్తున్న సమయం, అడుగుదాం, దేవుని పాదాలు పట్టుకుని అడుగుదాం. హల్లెలూయా.